నీట్ పేపర్ లీకేజీకి వ్యతిరేకంగా విజయవాడ ధర్నా చౌక్లో ఏపీసీసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేపట్టిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడారు. విద్యార్థుల జీవితాలతో కేంద్ర ప్రభుత్వం ఆటలు ఆడుతోంది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్ట దిగజార్చేలా వ్యవహరించిందని, ఆధారాలతో సహా పేపర్ లీక్ అయినట్లు బయటకు వచ్చిందని తెలిపారు. ఇప్పటి వరకు ఎన్టీఏ ఎందుకు స్పందించలేదని, కేంద్ర ప్రభుత్వ హస్తం కూడా నీట్ స్కామ్ లో ఉందని తెలిపారు. కామన్ సెన్స్ లేకుండా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, లేటుగా వచ్చినందుకు గ్రేస్ మార్కులు ఇచ్చారని సిగ్గు లేకుండా సమర్థించుకుంటున్నారని తెలిపారు. ఎన్నికల టైం చూసుకొని ఎన్టీఏ టైం చూసుకొని ఫలితాలు విడుదల చేసిందని తెలిపారు. సుప్రీం ఆదేశాలు కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదని అన్నారు. కమిటీల పేరుతో కాలయాపన చేస్తారా అని నీట్ పేపర్ లీకేజీ ఘటనపై పవన్ కళ్యాణ్, చంద్రబాబు సమాధానం చెప్పాలని, బీజేపీ ఎందుకు ఎవరు ప్రశ్నించడం లేదని, పేపర్ లీకేజీ ఘటనపై సిబిఐ విచారణ జరిపి మళ్లీ పరీక్ష నిర్వహించాలని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి వచ్చి నాయకులందరూ కూడా వెనక సీట్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. రండి, 2 నిమిషాలు ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ శ్రీనివాస్.
లేట్గా వచ్చిన విద్యార్థులకు ఎక్కడే కూడా ఇలా గ్రేస్ మార్కులు ఇచ్చేది పద్ధతి లేదు అని సామాన్యులకు కూడా తెలుసు. చిన్న పిల్లలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కరెక్ట్ టైంకి రావాలి, కరెక్ట్ టైంకి ఎగ్జామ్ రాయాలి, కరెక్ట్ టైంకి పెన్స్ డౌన్ చేయాలి. అలాంటిది ఇక్కడ డాక్టర్లు కావాల్సిన రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్న రాస్తున్న ఈ పరీక్షలో లేటుగా వస్తేనట వాళ్ళకు గ్రేస్ మార్కులు ఇచ్చారట. మీకు అంత ధైర్యం ఉంటే లేటుగా వస్తే అడిషనల్ గా ఇంకో 2 నిమిషాలు టైం ఇవ్వచ్చు, లేకపోతే ఎలాగైనా ఆ పద్ధతుల్లో కాంపన్సేట్ చేయొచ్చు తప్ప, ఒకవేళ తప్పు మీదైతే ఎగ్జామినేషన్ నిర్వహించే వాళ్ళదే తప్పే అయితే 2 minutes అందరి స్టూడెంట్లకు సమానంగా అడిషనల్ గా టైం ఇవ్వచ్చు. కానీ అలా కాకుండా కొంతమందికి మాత్రమే గ్రేస్ మార్కులు ఇవ్వడం జరిగింది.
ఎక్కడా లేని విధంగా గత 2 సంవత్సరాలలో టాపర్స్ గా కనీసం ఒకరో ఇద్దరో లేకపోతే మహా అయితే ముగ్గురో నిలిచే టాపర్స్ గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ కావడం వల్ల 67 మంది టాపర్స్ గా నిలిచారు. మరి కనీసం ఇద్దరో ముగ్గురో కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు ఈసారి 67 మంది ఎలా టాపర్స్ గా నిలిపి పార్టీ అయినా కూడా ఇంతవరకు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇంతవరకు స్పందించలేదు.
ఈ వస్తుందా? ఓకే ఓకే. నాది.
మరొక్కసారి వీళ్ళిద్దరూ కూడా బీజేపీ పార్టీకి తొత్తు పార్టీలే, పొత్తులు పెట్టుకున్న పార్టీలే అని వీళ్ళే నిరూపించుకుంటున్నారు. 24 లక్షల మంది బిడ్డల జీవితాలతో చెలగాటమాడుతుంటే ఇద్దరిలో ఎందుకు ఒక్కరైనా స్పందించడం లేదు. స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా ఇదే జరిగింది. మన రాష్ట్రానికి రావాల్సిన అన్ని హామీలు నిర్లక్ష్యం చేసే విషయంలో కూడా ఇదే జరిగింది. రెండు పార్టీలు బీజేపీ పార్టీని పల్లెత్తి మాట అనలేదు. గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఎవరున్నా బీజేపీ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించారు. బహిరంగంగానో రహస్యంగానో పొత్తులు పెట్టుకున్నారు. బీజేపీ పార్టీని ప్రశ్నించలేదు. ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు. ఈ రోజు నీటి విషయంలో కూడా మళ్ళీ అదే జరుగుతుంది. బీజేపీ పార్టీని ఒక్కరు కూడా ఎందుకు ప్రశ్నించలేదు అని అడుగుతున్నాం. అసలు 2002లో ఇలా పరీక్షలు లీకులయ్యి 13,000 మంది బిడ్డలు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అసలు ఈ బిడ్డలు ఎంత క్షోభకు లోనవుతున్నారు, ఎన్ని సంవత్సరాలు దీంట్లో.